నాణ్యమైన విద్యను అందించినప్పుడే సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు ఉద్ఘాటించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జవహర్ బాల్ మంచ్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న విద్యా మిషన్పై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. జె బి ఎం చైర్మన్ మామిడి రిషికేశ్ రెడ్డి అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర finance commission chairman Sircilla Rajaiah, MV foundation జాతీయ కన్వీనర్ వెంకటరెడ్డి, రాష్ట్ర OBC cell corporation chairman Nuthi Srikanth Goud, Kranthi తదితరులు హాజరై ప్రసంగించారు. ఏ దేశమైనా అభివృద్ధి పథంలో దూసుకుపోవాలంటే ఆ దేశ విద్యా వ్యవస్థ పటిష్టంగా ఉండాలని అన్నారు. ఆర్థికంగా ఎంత అభివృద్ధి సాధించినా విద్యావంతులైన మానవ వనరులు లేకపోతే అభివృద్ధి అసాధ్యమని, అత్యధిక యువత కలిగిన దేశాన్ని పటిష్టమైన దేశంగా మార్చాలంటే విద్యతోనే సాధ్యమని తెలిపారు.
ఒక గంట కట్టి బడికి తీసుకొచ్చి విచిత్రమైన రెసిస్టెన్స్, బడికి రమ్మంటే నేను రాను పో అని ఉరికే పరిస్థితిలో వాళ్ళందరినీ ఆకర్షింపజేయడానికి ఏమేమి చేసినాం? అనేక కార్యక్రమాలు. ఇతర దేశస్తులు పాపం ఈ దేశంలో ఉన్నటువంటి అమాయకత్వం పోవాలి, అజ్ఞానం పోవాలి, అక్షరాస్యత పెరగాలి, జ్ఞాన సంపద పెరగాలి అని ఏం చేసిండ్రు? మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ పెట్టినారు లేదు. మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ పెడితే చాలా మంది మాకన్నా పెద్దలు మేము కూడా వాళ్ళు అన్నం పెడతారంటే, అటుకులు పెడతారంటే బడికి ఆకర్షణ చేయడానికి, ఆ రెసిస్టెన్స్ తప్పించడానికి మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ పెట్టినాం. దాని తర్వాత ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ఓపీపీ, ఒక పాఠశాలకు ఒక ఉపాధ్యాయుని పెడితే ఏం చేసిండు? ఎవరైనా చచ్చిపోతే అక్కడ వెళ్ళిపోయాడు, ఉంటావా పోతావా? మరి పోయే పోయే ఉప్మా అంతా నీ 50 కోట్లు ఉన్నాయి, పంచదామంటే ఊరుకుంటాడు. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వల్ల ఓటు వేయచ్చిన వాళ్ళకు, ఓటు వేయరాని వాళ్ళకు, అడవిలో ఉన్నోనికి ఒకటే ఓటు, అక్షరాస్య దరిద్రునికి ఒకటే ఓటు, ధనవంతునికి. మన ప్రజాస్వామ్య వ్యవస్థ మామూలుది కాదు. అడవిలో ఉన్నటువంటి భోపాల్, అడవిలో ఉన్నటువంటి జనాన్ని ఏటునగర్ ఆదిలాబాద్ జిల్లా అంత గొప్ప రాజ్యాంగం రాసుకున్న తర్వాత ఈ మన ప్రయారిటీస్ ఏంటి, మన ప్రయారిటీస్ ఏంటి? హెచ్ఆర్డి లెవెల్స్ మార్చాలి. అంతేనా మన ఈ హెచ్ఆర్డి లెవెల్ ఇన్ని సంవత్సరాల స్వతంత్ర అనంతరం వల్ల మనం 134 ర్యాంకులు ఉన్నాం.
ఇక మన
వారి యొక్క సూచనలు, సలహాలు ఇస్తూ, అలాగే విద్యార్థుల గురించి పనిచేస్తున్నటువంటి సమాజ కార్యకర్తలు వాళ్ళందరూ ముందరకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్పుట్స్ ఈ కమిషన్కి ఎలా ఉండాలి, ఈ కమిషన్లో భాగం ఎంత ఉండాలా, ఎవరు పాత్ర ఏమి ఉండాలా అని చర్చ జరగడం జరిగింది. అలాగే విద్యను ఎలా